హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను రాగి పిండితో upma చేసి చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా upma అంటే పెద్దగా నచ్చదు కదా, ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్దీ కూడా. డయాబెటిక్ ఉన్న వాళ్ళైనా, బరువు తగ్గాలనుకున్న వాళ్ళైనా, డైట్లో ఉన్న వాళ్ళైనా ఈ ragi upma తీసుకుంటే చాలా హెల్దీగా ఉంటారు. అండ్ ఈ upmaతో పాటు మీకు నేను pali chutney కూడా చేసి చూపిస్తానండి. సూపర్ కాంబినేషన్ అనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా, పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోని ఏ కప్పుతో మీరు రాగి పిండి తీసుకున్నారో ఆ కప్పుతోనే 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. సో వాటర్ని పొయ్యి పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ని మరిగించుకోవాలన్నమాట. అలాగే ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు. శనగపప్పుని స్కిప్ చేయకండి. శనగపప్పు వేసుకున్నారనుకోండి upma చాలా బాగుంటుంది. మీరు ఈ ఉప్మాయే కాదండి, ఏ upma చేసినా కూడా శనగపప్పు కంపల్సరీ వేసుకోండి. శనగపప్పు వల్లే మంచి టేస్ట్ వస్తుందన్నమాట upma. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా ఒక 3 వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చండి. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే 2 ఇంచు అల్లంని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. అల్లం కూడా కంపల్సరీ వేసుకోవాలండి upma ఎప్పుడు చేసినా. ఎందుకంటే అల్లం వల్ల, కరివేపాకు, ఈ శనగపప్పు వల్లే upma చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిడికిడు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, నేను వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోండి. తర్వాత ఒక పిడికిడు కరివేపాకు. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది upma. సో ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ మెత్తగైన వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ టమాటో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా వేసిన వెంటనే ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన వల్ల టమాటో తొందరగా కుక్ అయిపోద్దండి. ఉప్పు ఇక్కడ నేను 2 టీ స్పూన్ వేసుకున్నాను. ఉప్పు చెక్ చేసుకొని మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, టమాటోస్ కొంచెం మెత్తబడిపోయాయి కదా. ఇప్పుడు ఏ కప్తో మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోని రాగిపిండి వేసుకోవాలి. ఇది బయట మార్కెట్లో దొరుకుతుంది చూసారా, ఆ రాగిపిండి. అలాగే ఒక హాఫ్ కప్పు బొంబే రవ్వ వేసుకోవాలి. బొంబే రవ్వ పచ్చిది వేసుకోకండి, ఫ్రై చేసుకునే వేసుకోవాలన్నమాట లైట్గా, లేదనుకోండి సరిగ్గా కుక్ అవ్వదు. సో ఈ రెండు వేసిన తర్వాత ఒక 3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ పిండిని, ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా ఫ్రై చేసిన వల్ల ఈ రాగి పిండిలో పచ్చిదనం ఉంటుంది కదండి, అది పోతుందనమాట. అండ్ ఉండలు కూడా చుట్టదనమాట. సో అందుకే చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం గిన్నెలో నీళ్లు వేడి చేసుకుని ఉంచుకున్నాం కదండి, ఆ నీళ్ళంతా వేసేసుకొని ఉండలు లేకుండా చూసుకొని ఇదంతా చక్కగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో చేసుకోండి, హై చేయకండి, ఎందుకంటే తొందరగా కుక్ అయిపోద్ది. లో ఫ్లేమ్లోనే ఉండలు లేకుండా చూసుకొని ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోండి. అస్సలు ఉండలు ఫామ్ అవుదండి. మీరు వాటర్ వేసిన వెంటనే కలిపారనుకోండి చక్కగా కలిసిపోద్ది అనమాట. చూడండి, కన్సిస్టెన్సీ కొంచెం థిక్ అవుతుంది కదా.
ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ upma కొంచెం ముద్దగానే ఉంటుందండి, అప్పుడే మంచి టేస్ట్ కూడా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, upma అంటే ragi upma రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు మనం pali chutney చేసుకుందాం. సూపర్ కాంబినేషన్ అండి. ఒక కడాయిలోని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక కప్పుతోని పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పల్లీలు లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో చేసుకొని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే లోపల వరకు ఈ పల్లీలు చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. అలాగే ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను పెద్ద సైజు పచ్చిమిరపకాయలు 4 వేసుకున్నాను, ఎందుకంటే పల్లీల్లో కొంచెం స్వీట్ ఉంటుందండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నా అంత కారంగా ఉండదన్నమాట. సో పచ్చిమిరపకాయలు వేసాక ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. అలాగే ఒక 7-8 వెల్లుల్లి తొక్క తీసుకొని వేసుకోండి. వెల్లుల్లి కూడా మీరు ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుందండి pali chutney. సో వెల్లుల్లి వేసాక ఒక అర నిమిషం పాటే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లాస్ట్లోని గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, మరీ పుల్లగా అయిపోద్ది chutney. సో చింతపండు వేసాక ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మనం chutney కి ఎలా మిక్సీ చేసుకుంటాం అలా మిక్సీ చేసుకోవాలి. తాలింపు కోసం అదే కడాయిలోని ఆయిల్ వేశాక, ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒక 10 నుంచి 20 సెకండ్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు అంతా ఈ chutney లో కలిపేసుకోవాలి. అంతేనండి, pali chutney రెడీ అయిపోయింది. ఈ రాగి ఉప్మాతోని సర్వ్ చేసుకోవడమే. సూపర్ కాంబినేషన్ అండి ఈ ragi upma ఇంకా ఈ pali chutney. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika's vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.